హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఈరోజు మన వాటర్ ట్యాంకు చూసారా ఎలా కనిపిస్తుందో? చాలా చిరాగ్గా ఉందన్నమాట. చాలా చిరాగ్గా ఉంది. దీన్ని క్లీన్ చేయాలి. ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తామో చూపిస్తాము. ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాము. మొత్తం పైన అంతా కూడా మంచు పట్టేసి డస్ట్ పట్టేసింది. జస్ట్ ఇక్కడ మనం ఎప్పుడైనా సరే ట్యాంకు ఖాళీ చేసుకునేటప్పుడు ఇది ఈ జాయింట్స్ ఉంటాయి మనకి. ఈ జాయింట్స్ ఇలాగా ఇప్పేసుకుంటే వచ్చేస్తుంది. ఇది పైకి వచ్చేది అనమాట వాటర్. తర్వాత ఇది కిందకి వెళ్ళే వాటర్ మనకి, అది కూడా మాన్యువల్ ఉంటుంది. ఇది ఇప్పేసుకుని జస్ట్ ఇలా ఇప్పేసాను ఆల్రెడీ నేను. ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇప్పేసాం మనం. ఇప్పుడు ఇది ట్యాంకు మనకి, ఇది ఏమో ఎయిర్ పోయేది అనమాట. ఇది బయట ఇస్తాం, ఎయిర్ బయటకు వెళ్ళేది. ఇది కూడా మనం ఇక్కడ ఇప్పేసుకోవచ్చు, లేదంటే అది పర్వాలేదు అలా ఉంచి. మనం ఇప్పుడు ఇది డ్రమ్ము ఏం చేస్తామంటే అందులో ఉన్నటువంటి నీళ్లు ఫుల్గా తీసేస్తాం. కింద ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఇస్తారు ఇది మనకి. ఈ పైప్ ద్వారా మొత్తం అందులో ఉన్న నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ డ్రమ్ ఏం చేస్తామంటే మనం తీసేస్తాం ఇలా బయటికి. బయటికి తీసేసి మొత్తం లోపల బ్లీచింగు తర్వాత సర్పు అవి వేసి క్లియర్గా మొత్తం అంతా కాసేపు ఉంచి అప్పుడు క్లీన్ చేస్తాం అనమాట. అది మిగతా ఒక 2 గంటలైనా సరే మనము దాంట్లో బ్లీచింగ్ నెక్స్ట్ సర్పు ఈ రెండు కూడా వేసి అలా ఉంచేస్తే ఒక 1 అవర్ పోనీ, మినిమం 1 అవర్ మ్యాక్సిమం 2 అవర్ అలా ఉంచి తర్వాత అప్పుడు మనం క్లీన్ చేస్తే చాలా నీట్గా వస్తుంది.
2 గంటల నుంచి
చూపిస్తాను నేను, మరలా సెకండ్ పార్ట్ ఉంటుంది. ఇప్పుడు 2 minutes అయింది కదా, మనం ఇది ఇప్పుడు బ్లీచింగ్ చేస్తాం, చూద్దాం. ఇదిగోండి, మనము ఈ ట్యాంక్ని ఇప్పుడు ఇలా తిరగబెట్టేసాం. తిరగబెట్టేసి బయటికి పెట్టాము. బయటికి పెడితే చూసారా, ఒక బాంబు వచ్చింది, బాంబు చూసారా.
బల్లి
అందుకే ఎప్పుడు కూడా వాటర్ ట్యాంక్స్ ఎప్పుడు కూడా మనం చూసుకుంటూ ఉండాలి. అందులో బల్లి పడిపోయి చనిపోయింది. ఓకేనా? అందుకే ఇప్పుడు లోపల ఇంకా క్లీన్ చేయలేదు మనం, లోపల ఇంకా క్లీన్ చేయలేదు, కనిపించట్లేదు క్లియర్గా.
దీని మీద అనుకుంటే దుమ్ము మనకు పట్టేస్తుందని.
తర్వాత అంటే అవుట్ సైడ్ ముందు క్లీన్ చేసేసి, అవుట్ సైడ్ క్లీన్ చేసేసి అప్పుడు తర్వాత మనం ఇన్సైడ్ క్లీన్ చేస్తాం అనమాట. ఓకేనా? ఇది ముందు అవుట్ సైడ్ క్లీన్ చేసిన తర్వాత చాలా చాలా చిరాగ్గా ఉంది, చూసారు కదా, చాలా చిరాగ్గా ఉంది. ఓకే, మనము అవుట్ సైడ్ క్లీన్ చేసి తర్వాత ఇన్సైడ్ క్లీన్ చేసేటప్పుడు చూపిస్తాను. ఓకేనా?
బ్లీచింగ్ పౌడర్, ఇది బ్లీచ్ పౌడర్.
బ్లీచింగ్ అనమాట ఇది. బ్లీచింగ్ నెక్స్ట్ కొంచెం సర్ఫ్ వేస్తాం దీంట్లో, సరిపోద్ది.
సో
ఇంకా వేరేగా పౌడర్లు వస్తాయి.
ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఒక బబుల్స్ వచ్చేస్తాయి. ఎక్కువ మనం అందులో మురికి వదలటానికి బ్లీచ్ మాత్రం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మనం కడిగేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ అవసరం, పైకి తీసుకురాలేము మనం.
ఇదా ఇక్కడ ఇప్పుడు అందులో శుభ్రం కలిపి ఒకసారి చేపెట్టి కలిపి దాని మీదకి ఎక్కుకో, అది ఉండదు. ఓకే, ఇప్పుడు చూసారా, ఇప్పుడు కనిపిస్తుంది. ఒకసారి చూడండి ఎలా ఉందో.
ఇలా ఉంది కదా చూడండి, ఇలా పైనుంచి పోసేస్తే కిందకి దిగుతుంది.
జస్ట్ సైడ్ నుంచి ఇలా దిగుతుంది,
తర్వాత మనం బ్రష్ ఉంటే బ్రష్, మేమైతే చీపురు వాడుతున్నాం, విలేజ్ కదా చీపురు వాడతాం అనమాట.
చీపురు పడతాం. ఇదిగోండి చూడండి, చాలా చాలా చిరాకుగా ఉందన్నమాట.
రెండు బల్లెలు తెచ్చినాయి ఇందులోను, ఒకటైతే ఎండిపోయింది, ఒకటైతే ఫ్రెష్గా తెచ్చింది. చూపించారు కదా మీకు.
అంటే మూత డెక్కను ఉంటుంది, డెక్క నీళ్ళు పోగొట్టేశారు, ఇరిగిపోయింది అనమాట.
ముందు ఒకసారి
ఆ ఇరుకులోంచి
ఎవరినో కడగమని చెప్పారంట.
వేరే వాళ్ళని కడగమని చెప్తే మేము లేము కదా, ఇండియాలో లేము కదా. వాళ్ళు ఏం చేశారు, ఇలా ఇటు ఇటు దిగు,
కాదు నాకు నీళ్ళు కావాలి కొంచెం.
నీళ్ళు కావాలా ఉండు ఒకసారి వేస్తాను.
అటు వెళ్ళకండి, అటు వెళ్ళకండి.
వాళ్ళు ఏం చేశారంటే దొలించేసి ట్యాంక్ని
సరిపోతుందా? ఇంకొంచెమైనా బ్లీచ్, ఇంకొంచెమైనా కవర్ ఇచ్చింది, లేకపోతే ఇలా కొంచెం వేద్దాం, మళ్ళీ తర్వాత ఎన్ని రోజులు కడుగుతాము.
సరిపోతుంది బ్లీచ్ మంచిగా ఎప్పుడు కడుగుతాము ఏంటో, అవి పర్వాలేదు, ఎందుకంటే శుభ్రం కడిగేస్తాం కదా, ఏం కాదు.
బ్లీచ్ పర్లేదు, ఇది ఏంటంటే మనం తాగం కాబట్టి వాడుకుంటాక ఈ నీళ్ళు మేము తాగటానికి అయితే వేరే పెట్టుకుంటాము.
బ్లీచింగ్ పర్వాలేదు. పెడు
చీపురు కూడా తీసుకోండి, కొంచెం చీపురు ఇవ్వండి.
ఇదిగా
ఓకే, ఇలాగా కడిగితే మన బట్టలకి మురికంటికి పోద్దని ముందు పైన క్లీన్ ఇలా చేశాను అనమాట.
ముందు అవుట్ సైడ్ క్లీన్ చేసుకోవాలి ఎప్పుడు కూడా.
చేశాను
పైన క్లీన్ చేసుకుంటే మనకి ఈ డస్ట్ అనేది మనకు పట్టుకోదు పైన. ఇంకొక లుక్ ఇస్తాను. ఇప్పుడే క్లీన్ చేస్తావా? కాసేపు ఆగుదాం, జస్ట్ అప్లై చేసి ఈ వారకి అది అప్లై చేయి సరిపోద్ది.
కాదు, జస్ట్ అప్లై చేయాలి కదా, అందుతుందా?
అందుతే పర్వాలేదు.
ఉండండి ఒకసారి.
గోడుగా పెడదాం కొంచెం, ఒకసారి నేను చెప్తాను దగ్గరగానే
కాదు కాదు కాదు, ఇలానే ఇలానే ఇలానే.
జస్ట్ అలా అప్లై చేసేస్తే చూసారా నీట్గా కనిపిస్తుంది. ఓకే,
చూసారా ఎంత మురికి వస్తుందో?
మురికి వస్తుంది.
ఇలా ఒక గంట 2 గంటలు అయినా పర్వాలేదు ఉంచేసుకుంటే కనుక ఇంకా తెల్లగా వచ్చేస్తుంది ఇదంతాను. సన్నంగా ఉంటే ఎవరన్నా చిన్న కుర్రాడు లోపలికి దించితే భలే నీట్గా చేయొచ్చు.
కుర్రవాడు ఉంటే భలే ఉంది కానీ లేరు కదా.
వాళ్ళకి ఎవరినైనా హెల్ప్ అడుగుదాం సాయంత్రం. చూసారు కదా,
మనమైతే ఇరిగిపోద్దాము, ఎందుకంటే బరువు తక్కువ ఉంటాం కదా మనం, మామూలుగా లేదు.
ఇది మొత్తం బ్లీచింగ్ పౌడర్ తోటి సహా క్లీన్ వచ్చేస్తుంది.
మేము పొద్దున్న వాటర్ ట్యాంక్లో సర్ఫు, బ్లీచింగ్ పౌడరు నీళ్ళతో కలిపేసండి ఇలా వేసేసాం కదా, వేసేసి ఉంచేసాము.
ఇదిగో
కింద వర్క్ చేసుకున్నాం మేము. చూసారా ఎటువంటి మురుకు వాటర్ వస్తుందో లోపల కూడా చూపిస్తానండి. చూడండి,
ఇప్పుడు ఇది క్లీనెన్స్. దూరం కొంచెం పైకి ఎడితే అలా క్లియర్గా కనిపిస్తుంది. కొంచెం పైకి లేకపోతే లోపలికి పెట్టు.
చూసారు కదా, ఇదంతా కూడా నీళ్ళేసి కడగాలి.
అదిగా మొత్తం క్లియర్ అయింది.
ఇప్పుడు కొంచెం మంచి నీళ్ళు వేసి కడగాలన్నమాట.
ఇప్పుడు కొంచెం వాటర్ మళ్ళీ మంచినీళ్ళు వేసి కడిగితే సరిపోతుంది.
ఇది ఎంత మురికి వస్తుందో ఇదంతా కూడా.
జస్ట్ ఇప్పుడు జస్ట్ పైనుంచి ఒక జగ్గు వాటర్ ఇస్తే నేను ఇలా కొట్టేస్తాను, అది కిందకి దిగిపోతుంటుంది. ఓకేనా? మన వాటర్ ట్యాంక్ క్లీన్ అయిపోయిందండి. చాలా వైట్గా వచ్చింది చూసారా, నిన్నటికి ఇప్పటికి తేడా. ప్రొద్దుట మనం బ్లీచింగ్ పౌడరు సర్పు కలిపి లోపల వేసాము, చాలా నీట్గా వచ్చిందనమాట. మీకు ఎలా కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఇందాక చూపించాను. చూడండి చాలా నీట్గా వచ్చింది. ఎందుకంటే ఇట్లా వాటర్ రావడమే కూడా కొంచెం డిస్టర్బెన్స్గా వస్తుంది. తర్వాత మనం ఇలా జాయింట్లన్నీ కూడా మరలా కలిపేసాము. ఎక్కడెక్కడ ప్రొద్దుట ఇప్పాం కదా, అన్నీ కూడా కలిపేసాం. ఇప్పుడు చుట్టూరు ఒక రౌండ్ వేసేస్తుంది అనమాట ఇక్కడ క్లియర్గా. ఓకే, చాలా చాలా వైట్గా లోపల కూడా బయట కూడా. మళ్ళీ కింద ఇక్కడ ట్యాప్ కట్టేసుకుంటాం. మార్నింగ్ వాటర్ వస్తుంది, అప్పుడు క్లియర్గా ఫుల్ అయిపోద్ది అనమాట రేపు. ఓకే అండి, ఇదేనండి మన వాటర్ ట్యాంక్ క్లీన్ చేసాం.
ఈ ట్యాంకు 1000 లీటరు, 1000 లీటర్ ఇది.
1000 లీటర్ అనమాట ఇది, 1000 లీటర్ ఇది మనకి. ఓకే, ఇంకా పెద్దవి ఉంటాయి.
ఇంకా పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి.
ఏదైనా సరే మనం ఆ జాయింట్స్ ఇప్పుకుని క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, తర్వాత పైన డెక్కన ఉంటుంది కదా, మూత ఉంటుంది కదా, ఆ మూత మనం ఏదైనా మెస్ చుట్టుకుని కట్టుకుంటే, ఇప్పుడు మన వీడియోలో చూశారు కదా, బల్లిలు ఇటువంటివి ఏం పడకుండా ఉంటుంది. వీళ్ళు పిల్లలు ఏం చేశారంటే అది పగలగొట్టేశారు, సరిగా లేదు. ఇప్పుడు దాన్ని బందోబస్తు అవి చేసేసి క్లియర్గా మనం బంద్ చేస్తాం అన్నమాట. ఓకేనండి, thank you so much for watching. Thank you అండి.